నమస్తే, welcome to AV news. Siddipet జిల్లా జగదేవ్పూర్ మండలంలోని మునిగడప గ్రామంలో కాంగ్రెస్ పార్టీ మెదక్ పార్లమెంట్ అభ్యర్థి నీలం మధు ముదిరాజ్కు మద్దతుగా రవీందర్ రెడ్డి ఆధ్వర్యంలో ఇంటింటి ప్రచారం నిర్వహించారు. ఈ సందర్భంగా వీరు మాట్లాడుతూ పార్లమెంట్ ఎన్నికల్లో ప్రతి ఒక్కరూ ఆలోచించి ఓటు వేయాలని, మునిగడప ఉపాధి హామీ కూలీలకు బీజేపీ బీఆర్ఎస్ పాలకులు ఇచ్చిన హామీలు ఏ ఒక్కటి కూడా అమలు చేసిన దాఖలాలు లేవన్నారు. ఒకసారి ఆలోచించి కాంగ్రెస్ పార్టీ చేతి గుర్తుకే ఓటు వేసి భారీ మెజారిటీతో గెలిపించాలని కోరారు. ఈ కార్యక్రమంలో పీఎస్సీఎస్ మాజీ చైర్మన్ వంటేరు నరేందర్ రెడ్డి, ఎంపీటీసీలు మహేందర్ రెడ్డి, మహేష్ యాదవ్, మల్లికార్జున్ రెడ్డి, కాంగ్రెస్ పార్టీ గ్రామ అధ్యక్షులు వెంకటస్వామి, ప్రసాద్, యాదగిరి చారి, లింగప్ప, బొమ్మల సత్తయ్య, అశోక్, అంకెళ్ల శ్రీనివాస్ రెడ్డి, మచ్చేందర్ రెడ్డి, కాంగ్రెస్ నాయకులు, ఉపాధి హామీ కూలీలు తదితరులు పాల్గొన్నారు.
ఇప్పుడు కరెక్ట్ వస్తున్నాయి. ఇంకో గంట చేస్తారా? మేనేజర్ కరెక్ట్ ఉన్నాయి. రోజువారీ అమౌంట్ 400 రూపాయలు ఇస్తారు. భారతదేశంలో కాంగ్రెస్ పార్టీ రావాలి. వస్తే కాంగ్రెస్ పార్టీ ఎన్ఆర్జీఎస్ స్కీమ్ పెట్టింది కూడా కాంగ్రెసే పెట్టింది.
స్కీమ్ పెట్టిందే కాంగ్రెస్ పార్టీ, ఉపాధి హామీ పెట్టిందే మన్మోహన్ సింగ్ టైంలో పెట్టిండు, అంతకుముందు లేదు అది.
స్కీమ్ పెట్టింది కూడా
ఇప్పుడు ఈ టైంలో మనకి ఏం పని ఉండకపోతున్నాం, ఈ పని ఉండేపాటికి అంత ఇంత పని చేస్తూ ఉండగలుగుతున్నాం.
కాంగ్రెసే పెట్టింది. అంటే ఇది స్టార్ట్ చేసింది కూడా ప్రధానమంత్రి ఉన్నప్పుడు 2005లో కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వమే. వీళ్ళందరూ ఇబ్బంది పడుతున్న ఆలోచనతో కాంగ్రెస్ పార్టీ ఈ స్కీమ్ తెచ్చి ఎన్ఆర్జీఎస్ పథకం తెచ్చింది కాంగ్రెస్. రేపు కూడా మళ్ళీ కాంగ్రెస్ దేశంలో వస్తే 400 రూపాయలు ఇస్తామని మన మేనిఫెస్టో కూడా పెట్టడం జరిగింది. అదే
అందరు కవర్ చేయి. వస్తున్నానే, రాకపోతే ఊరుకుంటావా?
కాంగ్రెస్ ఇప్పుడు ఉపాధి హామీ పని కూడా కాంగ్రెస్ కాదమ్మా, అకౌంట్లో పడతాయి పైసలు. నీ అకౌంట్ ఉన్న అకౌంట్లో పడతాయి,
ఈ అకౌంట్లో పడతాయి.
అకౌంట్లో పడతాయి అమ్మా, మీ అకౌంట్లో పడతాయి ఆటోమేటిక్. నీ గ్యాస్ 460 రూపాయలు నీ గ్యాస్ బుక్ కాగానే మీ అకౌంట్లో పడతాయి. మీ అకౌంట్ నెంబర్ ఇచ్చింది కాబట్టి
అంటే మళ్ళా కాల్ చేద్దాం, పడకపోతే అడుగుదాం అడుగుదాం.
పడతాయమ్మా, పడతాయి, అట్లే ఉంటాయి, పడతాయి, ఖచ్చితంగా పడతాయి.
ఎలక్షన్ కోడ్ అడ్డం వచ్చింది, పడతాయి. ఇప్పుడే వాడ ఎలక్షన్ కోడ్ నడుస్తుంది.
మీకు రేపు కాంగ్రెస్ వస్తే దేశంలో ఉపాధి హామీ కూడా రోజు 400 ఇస్తానని ఆల్రెడీ మాట ఇచ్చాడు. రుణమాఫీ ఆగస్టు 15 లోపల రుణమాఫీ అవుతుంది.
అంటే ఈ ప్రభుత్వం
అమ్మా, కాంగ్రెస్ వచ్చి 3 నెలలే అధికారంకి వచ్చి, ఇప్పుడు 15 3 నెలలు ఒకసారి మన ఇంటి సంసారం ఒకనాడు తెల్లారి అన్నీ కావు. ఒకటి కోటి అవుతుంటది. రైలు ఆడ బస్సు చేసిండు, గ్యాస్ చేసిండు, కరెంటు చేసిండు. 10 లక్షల వరకు.